ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రయిబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Friends, welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ కంపెనీ అయినటువంటి పౌండెవర్ నుండి ఇంటర్నేషనల్ వాయిస్ ప్రాసెస్కి సంబంధించి ఫ్రెషర్స్ని, టూ ఇయర్స్ వరకు ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ని, మోర్ దెన్ హండ్రెడ్ క్యాండిడేట్స్ని రిక్వైర్మెంట్ అయితే తీసుకోవడం అనేది జరుగుతుందన్నమాట. ఇంటర్నేషనల్ వాయిస్ ప్రాసెస్కి సంబంధించి కస్టమర్ సపోర్ట్కి రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగింది. సో వెంటనే జాయినింగ్ ఇస్తామనేసి తెలియడం అనేది జరుగుతుందన్నమాట. freshers candidates ఎవరైనా కూడా ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్. ఎవరైతే ఇంగ్లీష్లో గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్నటువంటి వారు ఉన్నారో వారంతా కూడా ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్. శాలరీ ప్యాకేజ్ విషయానికి వస్తే as per the market standards అనేసి తెలియడం అనేది జరుగుతుందన్నమాట. సో ఇంటర్నేషనల్ సెమీ వాయిస్ ప్రాసెస్కి సంబంధించి కూడా మనకి రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగిందనమాట. కస్టమర్ సపోర్ట్కి సంబంధించినటువంటి వాటి మీద మనం అయితే వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. ఇంటర్నేషనల్ కస్టమర్స్ మీద మనకి యూఎస్ఏకి సంబంధించినటువంటి రొటేషనల్ షిఫ్ట్లలో మనమైతే వర్క్ అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. నైన్ అవర్స్ మనకు వర్క్ అయితే ఉంటుంది. గుడ్ ఇంగ్లీష్ కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఉండి ఉండాలి. వీక్లీ మనకు ఫైవ్ డేస్ వర్కింగ్ అయితే ఉంటుంది. టూ రొటేషనల్ షిఫ్ట్ వీకప్స్ అయితే ఉంటాయనేసి తెలియడం అనేది జరుగుతుందన్నమాట. సో కంపెనీ నుండి క్యాబ్ అనేది మేమే ప్రొవైడ్ చేస్తాము థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ వరకు అనేసి తెలియజేస్తున్నారు. సెలక్షన్ ప్రాసెస్ విషయానికి వస్తే H R voice and accent and assessment operation round అయితే ఉంటుంది. మనకి వర్కింగ్ లొకేషన్ విషయానికి వస్తే హైటెక్ సిటీ అయితే ఉంటుందనేసి తెలియడం అనేది జరుగుతుంది. కాంటాక్ట్ డీటెయిల్స్ విషయానికి వస్తే మనకి ఇక్కడ హెచ్ఆర్ యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్, మౌనిక కాంటాక్ట్ డీటెయిల్స్ అవైలబుల్గా అయితే ఉండడం అనేది జరిగింది. సో నేరుగా వారితో కమ్యూనికేట్ అవ్వచ్చు. ఇన్ కేసు వారు మీకు రెస్పాండ్ అవ్వకుండా ఉంటే నేరుగా మీరు వారి వాట్సాప్కి మీ యొక్క అప్డేట్ రెజ్యూమ్ అనేది అయితే పంపించేయచ్చు. దాని ద్వారా మీకు ఇంటర్వ్యూ షెడ్యూల్ అనేది కూడా చేపిస్తారనమాట. పర్మనెంట్గా ఆన్రోల్కి సంబంధించి రిక్వైర్మెంట్ అయితే తీసుకుంటున్నారు. టెన్ ప్లస్ టూ ఉన్నా కూడా రిక్వైర్మెంట్కి అయితే ఎలిజిబుల్. సో ఎవరికైతే international voice process semi voice మీద ఇంట్రెస్ట్ అయితే ఉండడం జరిగిందో వారికి అప్లికేషన్ లింక్ నేను మీకు డిస్క్రిప్షన్ ప్రొవైడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ వెంటనే అప్లై చేసుకోండి. So thank you friends, thank you so much for your watching. Please like and comment and share.